ప్రభునందు ప్రియులారా, మీరందరూ బాగున్నారా? ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మీకు ఎలా ఉన్నది? నేనైతే చాలా సంతోషంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని నేను గడుపుతున్నాను. ఏదైనా మీకు ఒక చక్కని మాట చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటంటే, ఈ ప్రపంచంలో మంచి చెడు అనేది లేదు. మనం చూడండి, ప్రపంచంలో మంచి ఉంది, చెడు ఉందని ఇలా ఆలోచిస్తూ ఉంటాం. కానీ నేను గమనించింది ఏంటంటే, ఈ సృష్టిలోనే మంచి అనేది లేదు, చెడు అనేది లేదు. మంచైనా చెడైనా మన ఆలోచనల మీద ఆధారపడుతుంది. మన ఆలోచనలు మంచిగా ఉంటే ఈ సృష్టి అంతటా మన కంటికి మంచిగా కనబడుతుంది. అలా కాకుండా మన ఆలోచనలు చెడుగా ఉంటే ఈ సృష్టి అంతటా మనకు చెడుగా కనబడుతుంది. ఈ సృష్టిలో మీరు సంతోషంగా ఆనందంగా బ్రతకాలి అంటే నీ మనస్సు నిండా మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి మీకు చెప్పాలనుకుంటున్నా. బైబిల్ ఏమంటుందంటే, ఆయన పరిశుద్ధుడు. మరియాకు గాబ్రియేలు దూత ఇలా చెప్పింది, పుట్టబోవు బిడ్డ పరిశుద్ధుడు. యేసు పాపరహితుడుగా ఈ లోకానికి వచ్చి పరిశుద్ధుడుగా జీవించాడు. మనందరికీ తెలుసు, ఒకని వలన పాపము ఈ లోకములోనికి ప్రవేశించింది. అంటే ఆదాము వలన ఈ లోకములోనికి పాపము ప్రవేశించింది. ఆ రోజు నుండి ఈ లోకమంతటా పాపపు సాయలు, పాపపు క్రియలు మనకు కనబడుతుంది. కానీ ఈ పాపపు లోకములో పరిశుద్ధుడుగా యేసు జన్మించి ఆయన పరిశుద్ధుడుగానే జీవించాడంట. ఎలా సాధ్యం అది? పాపమున్న ఈ లోకములో యేసు పరిశుద్ధుడిగా ఎలా జీవించగలిగాడు? ఎలా అంటే ఆయన ఆలోచనలన్నీ పరిశుద్ధంగా ఉంచుకున్నాడు. ఆయన తలంపులు, ఆయన ఆలోచనలన్నీ చూడండి పరిశుద్ధంగాను మంచిగాను ఉంచుకున్నాడు. మంచి ఆలోచనలు కలిగి బ్రతికాడు. అందుకనే ఒక వేశ్యను చూసి అమ్మాని పలికాడు. ఆ ఒక్క మాట ఆ వేశ్య జీవితాన్ని మార్చేసింది. ఎందుకు ఆయన వేశ్యను చూసి అమ్మాని పలికాడు? ఎందుకంటే ఆయన మనసులో పరిశుద్ధత ఉంది, ఆయన మనసులో మంచి ఉంది. ఎవరి మనసులో పరిశుద్ధత ఉంటుందో, ఎవరి మనసులో మంచి ఉంటుందో వారి కనుదృష్టికి చెడు కూడా మంచిగానే కనబడుతుంది. వారి కనుదృష్టికి చెడ్డ వాళ్ళు కూడా మంచిగానే కనబడుతుంది. ఎందుకంటే నీ ఆలోచనలు మంచిగా ఉన్నది కనుక నీ దృష్టి అంతటికి కూడా మంచిగా కనబడుతుంది. తీతుకు ఒకటి పదిహేనో వాక్యంలో చూడండి, పవిత్రులకు అన్నీ పవిత్రులు పవిత్రముగా ఉంటదంట. అంటే మంచి ఆలోచన కలిగిన వారికి, తన హృదయములో పరిశుద్ధత కలిగిన వారికి ప్రతిదీ కూడా వారి దృష్టికి మంచిగాను పరిశుద్ధముగాను ఉంటదంట. కానీ ఎవరి మనస్సాక్షిలో చెడు ఉంటుందో, అవిశ్వాసం ఉంటుందో వారికి అన్నీ అపవిత్రముగా కనబడుతుందంట. కాబట్టి ఈ సృష్టిని నువ్వు అనుభవించాలన్నా, ఆనందించాలన్నా, ఈ లోకములో నువ్వు సంతోషంగా జీవించాలన్నా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని మీరు సంతోషంగా జీవించాలంటే ఫస్ట్ మీ ఆలోచనలో ఉన్న చెడును తీసివేయండి, చెడు తలంపులను తీసివేయండి. మీ ఊహలు కానీ, మీ తలంపులు కానీ, మీ ఆలోచనలు కానీ మంచిగా ఉండటానికి ప్రయత్నం చేయండి. నీ మనసులో ఉన్న ఆలోచనలు మంచిగా ఉండాలంటే నువ్వేం చెయ్యాలా? పౌలు ఒక మాట చెప్పాడు, మీ మనసును నూతనపరుచుకో. ఎలా? దేవుని వాక్యమును చదువుట ద్వారా, దేవుని వాక్యమును ధ్యానించుట ద్వారా. అనుదినము దేవుని వాక్యమును చదువుతూ, ధ్యానిస్తూ, ఆ వాక్యములను ఆలోచిస్తూ ఉన్నట్లయితే నీ మనసులో మంచి తలంపులు, మంచి ఆలోచనలు కలిగి ఉంటావు. తద్వారా నీ సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా నీ దృష్టికి మంచిగా కనపడుతుంది. కాబట్టి ప్రియులరా, దేవుడు సృజించిన ప్రతిదీ కూడా మంచికే. అందువలన వాటిని మీరు చెడుగా తలంచవద్దు, చెడుగా ఆలోచించవద్దు. నీ మనసును నూతనపరుచుకో. యేసు ప్రభులాగా జీవించటం నేర్చుకొని ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతటా హ్యాపీగా జీవించండి తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. God bless you all.